అంకుల్, ఒక డౌట్ ఉంది.
ఎక్కడి నుంచి అమ్మా?
కంట్రీస్, అమెరికా ఇంకా ఆ కంట్రీస్ లో కొంతమంది హ్యూమన్ చిప్స్ తయారు చేస్తున్నారు అంకుల్.
హ్యూమన్?
అయితే అది హ్యూమన్ చిప్స్ తయారు చేసి హ్యూమన్స్ కి పెడుతున్నారు, ఫోర్ హెడ్స్ పైన, చెయ్యి పైన.
ఆహా.
అయితే చాలా మంది 666 ముద్ర అంటున్నారు.
ఆహా.
666 ముద్ర ఎట్లా తెలుసుకుంటాం అంకుల్?
666 ముద్ర ఎలా తెలుస్తుంది అంటే వెరీ సింపుల్ అమ్మా. అతనిని ఆరాధించాలి అనే డిమాండ్ ఉంటుంది 666 ముద్రకు ముందు. మనుషులను రకరకాలుగా ఐడెంటిఫై చేయడానికి, రికార్డులు వాళ్ళ యొక్క వివరాలు పొందుపరచడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అమెరికాలో సోషల్ సెక్యూరిటీ నంబర్ ఉంది, ఇండియాలో మనకు ఆధార్ కార్డు వచ్చేసింది. ఇలాగ రకరకాలుగా అన్ని దేశాల్లో కూడా వాళ్ళ వాళ్ళ పౌరుల వివరాలు వాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి ప్రభుత్వం వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవేవి కూడా 666 కాదు. 666 ఏమిటి అంటే ఒక ప్రపంచ రాజు ఉంటాడు, అబద్ధ క్రీస్తు, క్రీస్తు విరోధి, వాడొక అరబ్ అయి ఉంటాడు. బహుశా సిరియా రాజు కానీ ఇరాక్ అధ్యక్షుడు కానీ అయి ఉంటాడు. నా యుగాంతం అనే గ్రంథం చదవండి. వాడు నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటాడు. ఇక యెహోవా కాదు, యేసు కాదు, ఇంకొకరు కాదు, ఇంకొకరు కాదు, నేనే దేవుడను. అన్ని మతాల దేవుళ్ళన్నీ అబాలిష్ చేసేస్తాడు. నేను దేవుణ్ణి అని చెప్పుకుంటాడు. నన్ను ఆరాధించకపోతే మిమ్మల్ని చంపేస్తానంటాడు. నన్ను దేవునిగా సాగిలపడి మీరు ఆరాధిస్తే మీరు నా భక్తులని రుజువు కోసం మీ నొసట కానీ కుడి చేతి మీద కానీ 3 వార్ల ముద్ర వేస్తానంటాడు. కనుక ఆ ముద్ర వేసిన వాళ్ళకి ఏదైనా కొనడానికి కానీ అమ్మడానికి కానీ అధికారం ఇస్తాడు. అది 666 ముద్ర. ఇప్పుడు ఏ ముద్ర వేసినా ఫలానా విగ్రహమును ఆరాధించు, ఫలానా దేవతను ఆరాధించు, ఫలానా ప్రపంచ నియంతను ఆరాధించు అని ఎవరు డిమాండ్ చేయడం లేదు కదా. కనుక ఏ నంబర్ వేసినా ఏం కంగారు పడొద్దు. If you are not demanded, you are not required to worship anybody else other than Jesus. You can take any seal on your body. యేసును కాక వేరే వాళ్ళని ఆరాధించండి అన్న డిమాండ్ మీ ముందు లేకపోతే గవర్నమెంట్ వారు అడిగిన ప్రకారం మీ శరీరం మీద మీ మీద ఎటువంటి ఐడెంటిఫికేషన్ అన్నా మీరు వేసుకోవచ్చు. కానీ ఈ ముద్ర వేస్తాము, ఈ దేవతకు మొక్కండి అన్నప్పుడు మాత్రం మీరు ఒప్పుకోవద్దు. అది డెఫినెట్గా 666 అయి ఉంటుంది.